తెలుగుదేశం,
జై తెలుగుదేశం,
జై తెలుగుదేశం,
జై చంద్రబాబు నాయుడు గారు,
హలో అన్నా,
జై జై చంద్రబాబు నాయుడు గారు, జై జై
జై లోకేష్ అన్న గారు.
నరసింహన్న ఒక నిమిషం, అన్నా ఒక నిమిషం.
లోకేష్ అన్న.
పెద్దలకు విజ్ఞప్తి, మహానాడు వేదిక డయాస్ మీద ఆహ్వానితుల పెద్దలు మాత్రమే ఉండవలసిందిగా కోరుచు, మిగతా వారు డయాస్ను ఖాళీ చేయవలసిందిగా కోరుచున్నాము. పోలీసు వారికి కూడా విజ్ఞప్తి, డయాస్ మీద ఆహ్వానితులు కాని వారిని ఖాళీ చేయించవలసిందిగా కోరుచున్నాం. జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్, జై లోకేష్ బాబు. సార్, పెద్దల వేదిక ఇది, ఆహ్వానితులు మాత్రమే ఉండాలి. పేరు నమోదు లేనివారు ఖాళీ చేసి తమ తమ స్థానాలలో పోయి కూర్చోవలసిందిగా కోరుచూ ఉన్నాము. అందరూ ఎవరి సీట్లలో వాళ్ళు కూర్చోవాలి. తొందరలో పెద్ద ఆయన చంద్రబాబు గారు, మన చిన్నయ్య లోకేష్ బాబు గారు తొందరలో విచ్చేస్తారు, వచ్చేస్తున్నారు. కాబట్టి మీ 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 తమరు కేటాయించిన సీట్లలో కూర్చోవలసిందిగా కోరుచూ ఉన్నాం. పెద్దలకు విజ్ఞప్తి, తొందరలోనే మన పెద్ద ఆయన విచ్చేస్తున్నాడు. మీరు తమ తమ సీట్లలో కూర్చొని ఆహ్వానితులు కాని వారు నిష్క్రమించవలసిందిగా కోరుచున్నాం. సార్, వాలంటీర్లు ఇక్కడ పక్కన ఉండండి, ఇక్కడ ఉండండి, మీరు ఈడే ఉండండి. ఇక్కడ ఏదైనా ఉంటే పిలుస్తాం. సార్, ఇంకా కొంతమంది ఉన్నారు చూడు, ఖాళీ చేపియండి. తొందరలో మన పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారు రాబోతున్నారు. మీరు తమ తమ సీట్లలో కూర్చోవలసిందిగా కోరుచూ ఉన్నాం. ఆహ్వానితులు కాని వారు ఖాళీ చేసి పోవలసిందిగా కోరుచున్నాం.
ఇంద్రుడై రాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా,
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
సంపాదించగా, రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. సంతోషాలు.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు.
మా ఆత్మ గౌరవ గీతికవై మా జాతి.